హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Vishakhapatnam జిల్లా Vishakhapatnam సిటీ నుంచి SRINIVAS గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Vishakhapatnam జిల్లా Vishakhapatnam సిటీ నుంచి SRINIVAS గారు అయితే మనకి పంపించారు. ఇంతకుముందు కూడా మనం పిల్లలకు సంబంధించిన వీడియోని చేసామండి. కోడి రసంగి పుంజు యొక్క పిల్లల్ని అయితే చేసాము. ఏమంటే సేల్ కూడా అయిపోయినాయండి. అంటే క్వాలిటీ అయితే మంచిగా మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియోలో కూడా మంచి క్వాలిటీ గల భీమవరం జాతి పుంజుకి అలాగే పెట్టలకు సంబంధించిన పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం వచ్చేసి ఆరు పిల్లలుగా చెప్తున్నారు. ఈ ఇప్పుడు వీడియోలో చూస్తున్నటువంటి పిల్లలు వచ్చేసి ఆరు పిల్లలుగా చెప్తున్నారండి. రెండు నెలల వయసు అండి. ఈ పిల్లల యొక్క ఏజ్ వచ్చేసరికి టూ మంత్స్గా చెప్తున్నారు. మొత్తం సిక్స్ సిక్స్గా చెప్తున్నారండి. ఇవి ఆరు పిల్లలు, రెండు నెలల వయసు గల పిల్లలండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలుగా చెప్తున్నారు. వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిందని చెప్తున్నారండి. మీరు వీడియోలో చూడొచ్చు, పిల్లలు కూడా మంచి యాక్టివ్గా ఉన్నాయని చెప్తున్నారు. ఇక ఈ పిల్లల యొక్క ధర వచ్చేసరికి కనుక ఈ పిల్లల యొక్క ధర వచ్చేసరికి ఒక్కొక్కటి పన్నెండు వందల రూపాయలు చెప్తున్నారండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్గా ఈచ్ వన్ చిక్ కాస్ట్ చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. అప్పుడే ట్రాన్స్పోర్టేషన్ చేయగలమని చెప్తున్నారండి ఏపీ తెలంగాణ వరకు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ Vishakhapatnam జిల్లా వాళ్ళు కానివ్వండి, విశాఖపట్నం సిటీ సిటీలో వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే కొద్దిగా ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక మీకు ఆ పిల్లల యొక్క క్వాలిటీని అన్ని చూపిస్తారండి. కాబట్టి నేనైతే ఆ నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. SRINIVAS గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకునే ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనము కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే తీయాలండి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.